సార్, ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని ఓ 4 రోజులు నియమిద్దాం అనుకుంటున్నారు, ఎలా ఉంటుంది సార్?
ఆంధ్రప్రదేశ్లో వాళ్ళున్న కూటమిలో జనసేన పార్టీలో ఉండే ప్రతి యూత్ ప్రతి వాడు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు కాబట్టి ఆ రకంగా ఆయన చూస్తే బాగుంటుంది, పాజిటివ్గా ఉన్నట్టు ఉంటుంది, ఎటువంటి నెగిటివ్ పాయింట్ ఉండదు. నేను హైదరాబాద్లో ఉంటాను, కేబీఆర్ పార్క్ దగ్గర పక్కనే. నా పేరు అశోక్.
సార్, అంటే ఇప్పుడు ఎలా ఉంది సార్ కూటమి ప్రభుత్వం ఏపీలో?
ఎక్కడైనా ఆర్థిక బాధలు, ఆర్థికం విచ్ఛిన్నం అయిపోయింది, వ్యవస్థలు పాడైపోయినాయి. అవన్నీ వీళ్ళు సరిచేసి చేయటానికి చాలా టైం పడుతుంది. లక్కీగా ఏంటంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి డైరెక్ట్గా సెంట్రల్ నుంచి ఫండ్లు రాకపోయినా ఒక రైల్వే స్టేషన్ అన్నారు, ఒక ఎయిర్పోర్ట్ అన్నారు, రోడ్స్ కనెక్టివిటీ అన్నారు. అన్ని డిపార్ట్మెంట్ల నుంచి చంద్రబాబు గారు తెలివితేటలతో డబ్బు తెస్తున్నాడని నాకు ఒక ఆలోచన. అట్లాగే స్టేడియం కట్టమంటున్నాడు, రిజర్వ్ బ్యాంక్ కట్టమంటున్నారు. ఈ ఫండ్ అంతా గ్రౌండ్ అయితే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది. పోలవరంను క్యాపిటల్ సిటీ అయిపోతే టూరిజం కానీ అగ్రికల్చర్గా కానీ బాగా పెరుగుద్ది కాబట్టి స్టేట్ మంచిదండి, నాయకులు మంచాళ్ళు కాదు, అదే బ్యాడ్ ఆ స్టేట్కి. అట్లీస్ట్ ఇండియాలో ఉండే టాప్ 5 హెడ్స్లో తలకాయల్లో ఒక తలకాయ చంద్రబాబు గారు కాబట్టి ఆ స్టేట్కి ఆయన దొరికాడు కాబట్టి అదృష్టం. దాన్ని పవన్ కళ్యాణ్ గారు గుర్తించాడు, ఈయన కూడా ఆయన మంచితనాన్ని గుర్తించి ఇలాంటివి జరిగినప్పుడు బాగుంటుంది.
అమరావతి మీద మీ ఒపీనియన్ ఏంటి?
అమరావతికి నెక్స్ట్ ఎక్వైరీ చేసే పాయింట్ కూడా 100% కరెక్ట్. ఎందుకంటే గత 20 ఏళ్ళకని ఎయిర్పోర్ట్ కడితే హైదరాబాద్లో 10 ఏళ్లలో ఫుల్ అయిపోయి మళ్ళీ ఎక్స్పాన్షన్కి వెళ్ళాల్సి వచ్చింది. 20 ఏళ్ల తర్వాత ఆయన ఉండడు, నేను ఉండడు, ఎవరు ఉండడు. కానీ ప్రజలందరూ బతకాలి అంటే ఏదో పని జరగాలి కాబట్టి ఒక ఎలివేటెడ్ సిటీ రావాలంటే ఆ మిగిలిన ఎకరాలు కూడా తీసుకోవడమే కరెక్టు. అమరావతి కూడా వస్తుంది, ఎక్కడికి వెళ్ళదు. అందరూ ఫండ్స్ డంప్ చేయటానికి రెడీగా ఉన్నారు, అవుతుంది, జరుగుద్ది.
ఇప్పుడు అంటే ఏపీలో రెడ్ బుక్ పాలన నడుస్తుంది అని కొంతమంది.
ఎలాంటిది అంటే పేర్లు అనేక రకాలుగా పెట్టచ్చు.
రెడ్ బుక్ పాలన
చాలామంది చాలా స్లోగా ఉంది, అసలు రెడ్ బుక్ ఏముంది, వాళ్ళందరినీ లోపలే లేదు బయట లేదు అనేది అంటారు. వాళ్ళు ఏ పేర్లు పెట్టుకున్నా వాళ్ళు ఎన్ని ఈ జరిగినా వ్యవస్థలో ఎన్ని జరుగుతూనే ఉంటాయి. సామాన్య మానవుడిని కింద నుంచి పైదాకా అవి ఇంపార్టెంట్ కాదు. ఆర్థికాలు పెరగాలి, సిటీ పెరగాలి, స్టేట్ పెరగాలి, అంతవరకే ఆలోచించాలి.
ఓకే. ఇప్పుడు అంటే పాదయాత్ర చేస్తా అంటున్నారు వచ్చే ఎలక్షన్ల ముందు. ఒకవేళ చేస్తే జగన్ గారు చేస్తే ఎలా ఉంటుంది సార్ అసలు?
ఎవరు? జగన్ గారి గురించి నాలాంటి వాళ్ళు కాదు కదా, ఎవరైనా ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే ఆ స్టేట్ నమ్మి అప్పచెపితే జరిగింది ఏమీ లేదు. ఆయన ఏం చేశాడు? కనీసం ఆ పోలవరం అవజేసి ఉంటే 80% 70% అయిన దాన్ని ఇంకొక సంవత్సరం కష్టపడి అది కూడా అవజేసి ఉంటే బాగుండేది.
రివర్స్ టెండర్ అని అదని ఇదని ఆ స్టేట్ని ముంచేశాడు అయ్యా. వ్యవస్థలు కూడా పాడైపోయింది.
ఈ 4 అంటే ఈ టీడీపీ హయాంలో అయిపోద్ది అంటారా సార్ పోలవరం?
ఏంటి ఏమైపోవాలని? డెఫినెట్గా అవుతుంది. మీకు ఆ వాల్ అవగానే అయిపోద్ది, ఏమన్నా చేస్తారు.
ఓకే ఓకే. ఒక అంటే ఫుల్ నెగిటివ్ నడుస్తుంది ఇప్పుడు, ట్రోల్ అవుతుంది.
ఏమని
అంటే ఫ్యాన్ గుర్తు మార్చేసి గొడ్ల గుర్తుగా మారుస్తారు అని వైసీపీ వారు.
వాళ్ళే చెబుతున్నారు, జనం చెప్పేది ఏముంది? ఎవరైనా సరే పరా పరా అంటారు, లేకపోతే ఏదో అంటారు. ఇవన్నీ అసలు ఆయన గురించి తక్కువగా మాట్లాడుకోవటం మంచిది. ఎవరైనా సరే అనవసరమైన మ్యాటర్ కూడా అతని గురించి మాట్లాడుకోవటం Time waste.
ఓకే. 2047 ఎలా ఉండబోతుంది సార్ ఏపీ?
2047
సార్ అంటే చంద్రబాబు గారు అన్నారు 2047 విజన్ చెప్తారు.
అంటే మనం ఏదో 10 ఏళ్ళ దాకా 15 ఏళ్ళ అప్పుడు దాకా డెఫినెట్గా మార్పు తేవాలండి. అలాంటి తలకాయలు ఉండాలి. ఆయన చెప్పింది నిజం అని ప్రూవ్ అయ్యాడు కాబట్టి ఇవాళ మన ఆయన కాదనలేము. ఇప్పుడు ప్రూవ్ అవ్వకపోతే అనుకోవచ్చు, చాలా చోట్ల చాలా చేశాడు కదా. అది కూడా ఎప్పుడు తెలిసింది? చాలామందికి తెలియని వాళ్ళకి ఆయన జైల్లో పెడతాం వల్ల చాలామందికి తెలిసింది. అది కూడా మంచిగా జరిగింది అనిపిస్తుంది. లేకపోతే ప్రజలు గుర్తించలేదు కదా. దేశ దేశాల్లో ఉద్యోగాలు చేసే ప్రతి ఒక్కడు కూడా అయ్యో ఆయన వల్ల మనం ఇక్కడికి వచ్చామనేది జరిగిందిగా.
టోటల్గా ఒక ముక్కలో చెప్పాలంటే కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
కూటమి ప్రభుత్వం గురించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ బాగా వచ్చి ఆ స్టేటు అమరావతిని పోలవరం అవజేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఇప్పుడు వైసీపీ ఉన్నా కూటమి ప్రభుత్వం ఉన్నా ఏదైనా నాలాంటి వాళ్ళు ఎవరైనా సరే బిజినెస్ పీపుల్ కాదు కదా, సామాన్య మానవుడు కూడా కోరుకునేది అందరూ బాగుండాలని. నువ్వు కుటుంబంలో మీ ఫాదర్ మదర్ ఏం కోరుకుంటారు, మీ పిల్లలు ఏం కోరుకుంటారు, నువ్వు బాగుండాలని కోరుకుంటారు, అంతవరకే. ప్రభుత్వాలు ఏమైనా కూడా మానవుడు ఒక సామాన్య మానవుడిగా మనం చెప్పాల్సింది ఆ స్టేట్ బాగుండాలి, మార్గాలు ఏంటి అంతవరకు ఎంచుకోవటం.
Thank you sir. Incharge ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారికి ఒక 4 రోజులు ఇస్తే ఎలా ఉంటుంది సార్?
బాగుంటుంది,
ఇప్పుడు ఎలా చేస్తారు సార్ కూటమి ప్రభుత్వం?
బాగా చేస్తాం,
ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా కనిపిస్తుందా సార్?
చాలా డిఫరెంట్ ఉంది.
ఏంటి సార్ ఆ డిఫరెన్స్?
ప్రతిదీ బాగుంది. రోడ్స్ ఏంటి, ఎవ్రీథింగ్.
ఓకే, అంటే పథకాలు కానీ. ఇప్పుడు రెడ్ బుక్ పాలన నిజంగానే ఏపీలో జరుగుతుందా సార్?
ఏం లేదు, రెడ్ బుక్.
ఓకే. ఇప్పుడు జగన్ గారు పాదయాత్ర చేస్తా అంటున్నారు ఏపీ ఎలక్షన్లు మళ్ళా ఎప్పుడైతే ఎలక్షన్ల ముందు ఒకవేళ చేస్తే రిజల్ట్ ఎలా ఉండబోతుంది?
పాదయాత్ర చేసిన ఎవరు నమ్మరు జగన్.
ఇప్పుడు అంటే అమరావతి గురించి మీ ఒపీనియన్ ఏంటి?
అమరావతి అది అవుతుంది, అది జరుగుతుంది. లేట్
అదే వాళ్ళు 3 అన్నారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే అన్నారు.
ఒకటే అవుతుంది, ఒకటే
అది ఎలా ఉంటుంది చేస్తే ఎలా?
చేస్తే బాగుంటుంది, అవుతుంది. అది లేట్ అయినా అవుతుంది.
ఓకే. ఇప్పుడు అంటే ఒక రూమర్ నడుస్తూ ఉంది, ఏదైతే వైఎస్ఆర్పి గుర్తు ఫ్యాన్ ఉందో దాన్ని మార్చి గొడ్డలుగా పెడతారని చెప్పి ఒక రూమర్ నడుస్తుంది. అలా పెడితే ఎలా ఉంటుంది?
ఏం లేదు అది.
అంటే ఒకవేళ నిజంగానే పెడితే ఎలా ఉంటది, ఎలాంటి పరిణామాలు?
అలా పెడితే ఎలా ఉంటుందని అడుగుతున్నారు.
ఏదైనా పర్లేదు, ఏదైనా గుర్తు మార్చినా ఏం కాదు, బాగానే.
ఏం కాదు. ఓకే సార్, మీరు చెప్పండి సార్. మీకు అంటే ఫస్ట్ క్వశ్చనే, పవన్ కళ్యాణ్ గారికి ఇన్ఛార్జ్గా ఇస్తే ఎలా ఉంటుంది సీఎం?
బాగానే ఉంటుందండి.
ఓకే, ఎలా చేస్తారు సార్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఎలా చేస్తారు?
పవన్ కళ్యాణ్ దగ్గర ధర్మం, న్యాయం, సత్యం అన్నీ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు అంటే నాకు ఒక్కటి, పవన్ కళ్యాణ్ గారికి జగన్ గారికి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు సార్?
అంతే. ఈయనకి బాగా జాలి దయ ఎక్కువ అండి పవన్ కళ్యాణ్ గారికి.
ఓకే.
ఆయనకి ఏంటంటే లేబర్ మీద జాలి దయ ఎక్కువ జగన్ గారికి.
ఓకే, అంటే సార్ జనాలకి ఉపాధి కావాలా పథకాలు కావాలంటే ఏం చెప్తారు?
అది అన్నీ కావాలండి, ఎవరికి అవసరం వాళ్ళకి అవి ఇవ్వాలి, గవర్నమెంట్ రన్ అవ్వాలి.
డబ్బులు కావాలి. ఓకే, ఇప్పుడు ఈ 1 year అయిపోయింది కదా సార్, ఏం సార్ అసలు ఏం చెప్తున్నారు, ఎలా ఉంది?
స్లోగా డెవలప్ అవుతుందండి.
ఓకే సార్, ఒక్క ముక్కలో కూటమి ప్రభుత్వం గురించి చెప్పాలి అంటే ఏం చెప్తారు సార్?
ఏమండి, ఒకటి స్పష్టంగా చెప్తానండి, తెలుగుదేశం గవర్నమెంట్ దిగిపోయే టైంలో ఉన్న ల్యాండ్ రేటు, జగన్ గారు 5 ఏళ్ళు పరిపాలించినప్పుడు ఉన్న ల్యాండ్ రేటు 50% పడిపోయిందండి. ఎవరన్నా అసలు ఒక్కళ్ళన్నా మీరు అర్థం చేసుకున్నారా? అది డెవలప్మెంట్ అయినట్టా పోయినట్టా? మీరు చెప్పండి.
పోయినట్టే.
పోయినట్టే కదా. మళ్ళీ అంత రేట్లు రావాలంటే ఎంతకాలం పడుతుందండి?
అలా
కూటమి ప్రభుత్వం ఎంతో బాగా చేస్తే పెరుగుతాయి.
అవును
అందరూ ఇన్వెస్ట్మెంట్లు అందరూ వెళ్ళిపోయారండి, ల్యాండ్ రేట్లు అన్నీ పడిపోయినాయి, 50% పడిపోయినాయి. ఎవరైనా మీరు ఎప్పుడైనా నోటీస్ చేశారా?
అవును, ఇప్పుడు అమరావతి తర్వాత కొంచెం పెరిగాయని చెప్పి.
అమరావతిలో పెరుగుతాయి, మొత్తం ఓవరాల్గా స్టేట్ పెరగాలంటే ఎప్పుడు పెరుగుతుంది?
అవును
అంత పడిపోతా ఉన్నా కూడా రాష్ట్రంలో ల్యాండ్ రేట్లు అంత పడిపోయినాయి, 50% రేట్లు పడిపోయినాయి. ఎవరైనా ఒక్కడన్నా మీరు గుర్తించారా?
అవును, ఇప్పుడు తెలంగాణలో కూడా లేదు సార్.
ముందు దాని మీద ఆలోచించండి.
కాదు, ఇప్పుడు తెలంగాణలో కూడా రియల్ ఎస్టేట్ ఏం లేదు కదా సార్.
రియల్ ఎస్టేట్ తెలంగాణకి ఎప్పుడు ఎవర్ గ్రీన్, అదేం పోదు. కానీ ఆంధ్రాకి పోయింది, అది మళ్ళీ ఎలా వస్తుందో ఆలోచించండి.
According to me, Pawan Kalyan is going to be one of the best politicians for Andhra Pradesh, especially.
Pawan Kalyan.
And up to now, he has done whatever good that is for Andhra Pradesh. I hope even if Chief Minister's post is given for 4 more days or 5 more days, I think he will do his best. I wish him all the best.